బహుశా దేశ చరిత్రలోనే విద్యుత్ శాఖలో పనిచేసేటువంటి కార్మికుల భద్రత కోసం మొట్టమొదటిసారి ఇంత పెద్ద ఎత్తున జీవిత విద్యుత్ అభిమానులు కూడా ఐదు లక్షల పూజ ఒకటేసారి కోటి రూపాయలు పైబడి కేవలం ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ క్యాబినెట్ కేంద్రం ఇంత గొప్ప కార్యక్రమం బహుశా కార్మికుల కోసం ఏ ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ఉండకపోవచ్చు ఒక కార్మికుడు తను చేసే పని ప్రమాదకరమైనటువంటి పని అని తెలిసినప్పుడు కూడా గత ప్రభుత్వాలు ఇప్పుడు కూడా దీనిపైన మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళందరికీ బీమా కోటి రూపాయలు పైబడి చూసేట తిరిగి ఆ కుటుంబంలో కంపాషనేట్ అపాయింట్మెంట్ పేరు మీద వాళ్ళకి ఉద్యోగం అవకాశం కూడా ఉంటుంది వాళ్ళకి ఉద్యోగం కల్పిస్తూ కుటుంబ సభ్యులకి మళ్లీ ప్రమాద భీమాతో మరణించినటువంటి కుటుంబానికి కోటి రూపాయలు ఆర్టీ సహాయం వచ్చే చేయడం చేయడం ఈ రెండు చాలా గొప్ప విషయాలుగా నేను భావిస్తూ ఉన్నాను ఆలోచన చేసి దీన్ని కార్యరూపంలో తీసుకొచ్చిన సీఎం కూడా నేను అరుణ్ రెడ్డి గారు శాఖలో సిగరేని కార్మికుల ప్రవేశపెట్టాం అట్లాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో ప్రవేశపెట్టాం కొన్ని లక్షల మంది పనిచేసేటువంటి కార్మి ఈ శాఖ నిజంగా ఈ ప్రభుత్వం యొక్క బాధ్యతకి నిబద్ధతకి ఈ మనకున్నటువంటి కన్సన్ కి మానవత్వానికి ఒక ప్రతీక దీన్ని అందరం కార్మికులందరూ దృష్టి తీసుకోవాలి చాలా ధైర్యంగా తర్వాత ఒక కాన్ఫిడెన్స్ సెక్యూర్ ఫీలింగ్ తో మీ విధులు నిర్వర్తిస్తూ ఈ సమాజానికి రాష్ట్ర ప్రజలకు కూడా ఈ సేవలు అందించవలసింది